ఏం సాధిద్దాం అనుకున్నావో అది సాధించకపోతే లైఫ్ నీకు ఏమిస్తుందో ఇంకా అదే తీసుకోవాలి. నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే, Chhaava movie hero Vicky Kaushal Bollywood ఇండస్ట్రీలో ఇప్పటికే వరుస హిట్లను తన ఖాతాలో వేసుకుంటూ మూస ధోరణిలో సినిమాలు చేయకుండా విభిన్నమైన కథలతో విజయం సాధిస్తూ ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇప్పుడు చావా సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టేశాడు. శంభాజీ పాత్రలో vicky kaushal నటించడం కాదు, జీవించాడని చెప్పాలి. చివరి 40 నిమిషాల్లో మనం స్క్రీన్ పై చూసేది vicky kaushal అన్న విషయమే మనం మర్చిపోతాం. ఔరంగజేబ్ చేతిలో బంధింపబడి తన కళ్ళని పొడిచిన, తన నాలుకని కోసిన శత్రువుకి తలవంచని తీరు ప్రేక్షకులను కన్నీళ్లు పెట్టించింది. vicky kaushal నటనకు ప్రశంసల వర్షం కురవడంతో అందరూ ఇప్పుడు ఆయన గురించి తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఒక లైట్ బాయ్ గా పనిచేసిన vicky kaushal స్టార్ హీరోగా ఎలా ఎదిగాడు? katrina kaif తో కలిసి ఒక్క మూవీ చేయకపోయినా వీరు ఎలా పెళ్లి చేసుకున్నారు? వాచ్మెన్ కొడుకు నుండి 200 కోట్ల నెట్వర్త్ ని ఎలా సంపాదించాడనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోకి లైక్ కొట్టి చివరి వరకు చూడండి. vicky kaushal అలియాస్ విక్కీ, ఇతను 1988 మే 16న మహారాష్ట్రలోని ముంబైలో నిరుపేద పంజాబీ ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి పేరు శ్యామ్ కౌశల్, తల్లి వీణా. ఇతనికి సన్నీ కౌశల్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక విక్కీ తండ్రి శ్యామ్ గారు 1979లో ముంబైలో జాబ్ కోసం ట్రై చేయగా ఎంత ట్రై చేసినా జాబ్ రాకపోవడంతో వేరే దారి లేక ఒక ఫ్యాక్టరీలో వాచ్మెన్ గా జాయిన్ అయ్యారు. అయితే ఒకరోజు ఆ ఫ్యాక్టరీలో సినిమా షూటింగ్ జరగడంతో అందులో ఒక ఫైట్ సీక్వెన్స్ లో ఒక ఫైటర్ రాకపోవడంతో ఫైట్ మాస్టర్ అయిన ఎంబి శెట్టి చూడటానికి మంచి హైట్ ఉన్న శ్యామ్ గారిని చూసి ఆ సినిమాలో స్టంట్ మ్యాన్ గా తీసుకున్నారు. మాస్టర్ చెప్పింది చెప్పినట్టు చేయడంతో ఇంప్రెస్ అయిన మాస్టర్ తనతో పాటు రమ్మని చెప్పాడు. ఆల్రెడీ సినిమాలపై ఇంట్రెస్ట్ ఉండడం వల్ల వాచ్మెన్ జాబ్ వదిలేసి స్టంట్ మ్యాన్ గా హీరోలకి డూప్ గా చేయడం మొదలుపెట్టారు. అలా గ్యాంబ్లర్, హీరామోతి, గెహ్రయ్య అని ఇండస్ట్రీకి వచ్చిన 5 ఏళ్లలోనే 100 సినిమాలను చేసిన తనకి మాత్రం ఎటువంటి గుర్తింపు రాలేదు. ఇక మరోవైపు తనకు వచ్చిన డబ్బులు ఇంటి అద్దెకు, మద్యానికే సరిపోయేవి. శ్యామ్ వీణా గారిని 1987లో పెళ్లి చేసుకోగా వీరికిద్దరు అబ్బాయిలు పుట్టారు. కుటుంబ ఖర్చులు పెరిగిపోవడం, విక్కీ వాళ్ళ నాన్న సంపాదన సరిపోకపోవడంతో వాళ్ళ అమ్మ కూడా ఒక హాస్పిటల్లో హౌస్ కీపర్ గా పనిచేసేది. ఇక శ్యామ్ గారు స్టంట్ మెన్ గా డూప్ గా పనిచేయడం మానేసి ఫైట్ మాస్టర్ అవ్వాలని ట్రయల్స్ చేసేవారు. ఎంత ట్రై చేసినా హిందీ మూవీస్ లో ఛాన్స్ రాకపోవడంతో సౌత్ మూవీస్ లో ట్రై చేయగా మలయాళంలో మోహన్ లాల్ హీరోగా యాక్ట్ చేసిన ఇంద్రజాలం మూవీలో మొదటిసారిగా ఫైట్ మాస్టర్ గా ఛాన్స్ వచ్చింది. అలా ఆ మూవీ 1990లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో శ్యామ్ గారికి హిందీలో ప్రహార్ మూవీలో చేసే ఛాన్స్ వచ్చింది. అయినా కూడా తర్వాత సరైన ఛాన్స్ దొరక్క, దొరికిన డబ్బులు సరిపోక విక్కీ ఫ్యామిలీ చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వచ్చేది. దీంతో విసిగిపోయి తన పిల్లల్ని సినిమా ఇండస్ట్రీలోకి అస్సలు తీసుకురాకూడదనే నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళని బాగా చదివించాలనుకున్నారు. ఇదిలా ఉంటే vicky kaushal చిన్నప్పుడు హాలిడేస్ లో తన తండ్రితో కలిసి షూటింగ్ స్పాట్ కి వెళ్లడంతో తనకు కూడా మూవీస్ లో పనిచేయాలనే ఇంట్రెస్ట్ పుట్టింది. ముఖ్యంగా డైరెక్టర్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఎందుకంటే అక్కడున్న వారందరూ డైరెక్టర్ మాట వినడంతో తాను కూడా డైరెక్టర్ అయితే అందరినీ కమాండ్ చేయొచ్చు అనుకునేవాడు.
తన ఖర్చులకు తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వకపోవడంతో తానే సంపాదించుకోవాలని 10th చదివేటప్పుడే సినిమాల్లో లైట్ బాయ్గా వెళ్తూ అలా వచ్చే 500 రూపాయలని తన బుక్స్కి ఖర్చులకు వాడుకునేవాడు. ఇంట్లో తెలియకుండా 2 సంవత్సరాలు లైట్ బాయ్గా పనిచేశాడు. అలా ఒకసారి తాను వెళ్లిన షూటింగ్కి తన తండ్రి ఫైట్ మాస్టర్గా రావడంతో అక్కడ Vicky Kaushal చూసిన తండ్రి ఇంటికి తీసుకెళ్లి ఇండస్ట్రీని నమ్ముకుంటే ప్రయోజనం లేదని, ఎలాగో తన జీవితం అయిపోయిందని, నువ్వు బాగా చదివి మంచి జాబ్లో జాయిన్ అయ్యి కుటుంబ బాధ్యతలు చూసుకోవాలని చెప్పడంతో తండ్రి బాధని అర్థం చేసుకున్న విక్కీ అప్పటి నుంచి లైట్ బాయ్గా వెళ్లడం ఆపేసి చదువుపైనే ఇంట్రెస్ట్ పెట్టాడు. అలా తన బీటెక్ ని రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో పూర్తి చేశాడు. ఇక మరోవైపు శ్యామ్ గారు హిందీలో Water, Black Friday, Padmaavat, Laksh, Pizza, Hrithik రోషన్తో క్రిష్ సిరీస్ ని చేస్తూ బ్యాక్ టు బ్యాక్ 100 సినిమాలను చేసి ఇండస్ట్రీలో స్టార్ ఫైట్ మాస్టర్ గా ఎదిగారు. ఇక Vicky Kaushal ఒక IT కంపెనీలో జాబ్ లో జాయిన్ అయ్యి 6 నెలల వరకు పనిచేసిన ఆ జాబ్ తనకి బోర్ కొట్టడంతో మనసంతా సినిమా ఇండస్ట్రీ వైపే ఉండడంతో ఒకరోజు ధైర్యం చేసి తన తండ్రితో మాట్లాడుతూ తనకి 3 సంవత్సరాల టైం ఇవ్వమని, ఒకవేళ తాను సినిమాల్లో సక్సెస్ అవ్వకపోతే జాబ్ చేసుకుంటానని చెప్పడంతో వేరే దారి లేక తండ్రి కూడా ఒప్పుకున్నారు. అలా శ్యామ్ గారు ఫైట్ మాస్టర్ గా చేసిన అనురాగ్ కశ్యప్ డైరెక్షన్ లో వచ్చిన గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్ మూవీలో Vicky Kaushal ని అసిస్టెంట్ డైరెక్టర్ గా జాయిన్ చేయించారు. ఇక ఈ షూటింగ్ జరిగేటప్పుడే విక్కీకి అనురాగ్ కి మంచి పరిచయం ఏర్పడింది. అలా ఈ మూవీలో బీహార్ లో రహస్యంగా జరుగుతున్న ఇసుక క్వారీ సీన్స్ ని రియల్ గా షూట్ చేస్తే బాగుంటుందని అనురాగ్ కశ్యప్ తనతో పాటు కెమెరామెన్ ని Vicky Kaushal ని కూడా తోడుగా తీసుకెళ్లగా అక్కడ వందలాది లారీలు అక్రమంగా ఇసుకను తరలిస్తున్న విజువల్స్ ని రహస్యంగా షూట్ చేయడం మొదలుపెట్టారు. అలా వీరు షూట్ చేస్తున్న విషయం అక్కడి వారికి తెలియడంతో వందల మంది వీళ్ళ ముగ్గురిని పట్టుకొని చితకబాది కెమెరాని కూడా పగలగొట్టగా ఎలాగో అలా అక్కడి నుంచి తప్పించుకున్నారు. దీంతో Vicky Kaushal డైరెక్టర్ అవ్వాలనుకున్న తన కలకు ఫుల్ స్టాప్ పెట్టేసి యాక్టర్ అవ్వాలని డిసైడ్ అయ్యాడు. అలా తన తండ్రి మరియు అనురాగ్ కశ్యప్ సపోర్ట్ తో కిషోర్ నమిత్ కపూర్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో చేరాడు. ఇక అక్కడే తనకు హర్లిన్ సేత్ అనే అమ్మాయితో మంచి పరిచయం ఏర్పడి కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశారు. అలా రోజు రోజుకి వారి స్నేహం కాస్త ప్రేమగా మారింది. ఇదిలా ఉంటే Vicky Kaushal డెడికేషన్ ని చూసిన అనురాగ్ కశ్యప్ తాను ప్రొడ్యూస్ చేసిన లవ్ షవ్ the chicken Khurana అనే మూవీలో ఒక పాత్ర ఇచ్చారు. ఇక ఈ మూవీ 2012లో రిలీజ్ అయి మంచి హిట్ అవ్వడంతో అనురాగ్ డైరెక్షన్ లో రణబీర్ కపూర్ హీరోగా చేసిన బాంబే వెల్వెట్ లో Vicky Kaushal కి ఒక సపోర్టింగ్ రోల్ ఇచ్చారు. ఇక ఆ మూవీలోనే అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్న నీరజ్ అనే వ్యక్తితో విక్కీకి పరిచయం ఏర్పడగా తాను తీయబోయే మసన్ అనే మూవీలో ముందుగా రాజ్ కుమార్ ని హీరోగా అనుకున్న అతను బిజీగా ఉండడంతో Vicky Kaushal కి ఆ రోల్ దక్కింది. ఇక మసన్ మూవీ 2015లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో శ్యామ్ గారికి తన కొడుకుపై నమ్మకం వచ్చి అప్పటి నుంచి తన కొడుకు కోసం తనకు తెలిసిన డైరెక్టర్స్ ని ఛాన్సులు అడగడం మొదలుపెట్టాడు. అలా Zubaan, Ram Raghav 2.0, love for square foot, Raazi మూవీలో ఆలియా భట్తో కలిసి నటించగా ఆ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో విక్కీ వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం రాలేదు. అంతేకాకుండా తన తండ్రి రికమెండేషన్తో లవ్ స్టోరీస్, సంజు మూవీలో సపోర్టింగ్ రోల్ చేయగా ఆ వెంటనే వచ్చిన ఉరి the surgical strike మూవీతో Vicky Kaushal సినిమాగ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. అలా 44 కోట్లతో తీసిన ఉరి మూవీ 2019లో రిలీజ్ అయి 350 కోట్లను కలెక్ట్ చేయడంతో పాటు బెస్ట్ యాక్టర్ గా నేషనల్ అవార్డుని కూడా అందుకుని కొద్ది రోజుల్లోనే స్టార్ హీరోగా ఎదిగాడు. ఇక ఈ టైంలోనే Katrina Kaif coffee with Karan షోలో తనకు Vicky Kaushal తో అవకాశం వస్తే నటించాలని ఉందని చెప్పింది. Vicky Kaushal కూడా ఆ షోకి వచ్చినప్పుడు కత్రినా మాట్లాడిన వీడియో చూపించడంతో తనకి ఆనందంలో మాటలు రావట్లేదని, కత్రినా తన ఫేవరెట్ హీరోయిన్ అని ఆమె ఆ మాట చెప్పడం తనకు బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ అని చెప్పగా అప్పుడు ఆ విషయాన్ని ఎవరంత సీరియస్ గా తీసుకోలేదు. ఇక 2019లో ఒక అవార్డు ఫంక్షన్లో విక్కీ హోస్ట్ గా చేయగా బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు తీసుకోవడానికి వచ్చిన katrina kaif తో మీరు ఒక మంచి Vicky Kaushal ని వెతికి పెళ్లి చేసుకోవచ్చు కదా అని అడగ్గా కత్రినా నవ్వుతూ అందుకు సమాధానం ఇవ్వలేదు. ఎందుకంటే అక్కడే సల్మాన్ ఖాన్ కూడా ఉన్నాడు. కత్రినా దాంతో సైలెంట్ గా ఉంది. ఆ రోజు పార్టీలో వారిద్దరూ కలిసి మాట్లాడుకొని ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని ఆ తర్వాత తరచూ మాట్లాడుకుంటూ అప్పటి నుండి బాగా క్లోజ్ అయ్యారు. ఇక సీన్ కట్ చేస్తే విక్కీ గర్ల్ ఫ్రెండ్ తో గొడవలు జరిగి బ్రేకప్ చెప్పుకున్నారు. దాంతో కత్రినాతో సీరియస్ రిలేషన్ లో పడిపోయాడు. ఆ టైంలోనే బూత్, సర్దార్ ఉదమ్, శ్యామ్ బహదూర్, డంకీ, గోవింద మేరా నామ్ లాంటి మూవీస్ చేస్తూ ఒక్కో మూవీకి 10 కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే హీరోగా ఎదిగి తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ ని ఏర్పరచుకున్నాడు. ఈ టైంలో కత్రినా విక్కీ పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు వచ్చాయి. దీన్నెవరూ సీరియస్ గా తీసుకోలేదు. ఎందుకంటే కత్రినా విక్కీ కన్నా 5 ఏళ్లు పెద్దదవ్వడం, వీళ్ళిద్దరూ కలిసి ఒక్క సినిమాలో కూడా నటించకపోవడంతో ఎవరంత పెద్దగా పట్టించుకోలేదు. కానీ 2021 డిసెంబర్ 9న రాజస్థాన్లోని ఒక రిసార్ట్లో పెళ్లి చేసుకుని ఆ పిక్స్ ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. పెళ్లి తర్వాత Vicky Kaushal తన మూవీస్లో బిజీ అయితే కత్రినా మాత్రం సినిమాల్ని తగ్గించి ఫ్యామిలీ లైఫ్ ని ఎంజాయ్ చేస్తుంది. ఇక Vicky Kaushal రీసెంట్ గా చేసిన Chhaava మూవీతో సూపర్ స్టార్ గా మారడం ఖాయమంటున్నారు సినిమా విశ్లేషకులు. Vicky Kaushal ఇప్పటి వరకు 30 సినిమాల్లో నటించగా అతని నటనకు గాను ఒక నేషనల్ అవార్డు, 3 ఫిలింఫేర్ అవార్డులతో పాటు 3 ఐఫా అవార్డులు కూడా అందుకున్నాడు. Vicky Kaushal ఇలాంటి మంచి సినిమాల్లో నటించాలని కోరుకుంటూ ఆయన నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.